దూకిన నవ దంపతులు, ఒడ్డుకు చేరిన వరుడు, వధువు గల్లంతు.
పెళ్ళైన కొద్ది రోజులకే
సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి పెళ్ళి ఐదు రోజులై కాలేదు, ఏమనుకున్నారో ఏమో నవవధువులు ఇద్దరు కూడా గోదావరిలో దూకారు.
కోడూరు.
వధువు గల్లంతు అవగా వరుడు ఒడ్డుకు చేరుకున్నాడు. ఈ ఘటన పెనుగొండ మండలం సిద్ధాంతం వంతెనపై జరిగింది. వధువు కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉండ్రాజవరం మండలం మోర్తాకు చెందిన వరుడు కె శివరామకృష్ణతో వదిలి కడలికి వడలికి చెందిన కోరాడ సత్యవాణి సత్యవాణికి చెందిన పదిహేను వివాహమైందన్నమాట.
ఉండ్రాజవరం అంటే తణుకు దగ్గరేనా?
వీరికి డిసెంబర్ పదిహేనున మంగళవారం రాత్రి వడలి నుంచి వీరిద్దరూ సినిమాకి వెళ్తున్నామని ద్విచక్రవాహనం బయటకు వెళ్లారు. తర్వాత ఏమైందో ఏమో సిద్ధాంతం వంతెన పెద్ద వారి బండి వాడు ఈదుకొచ్చిన చోట వధువు చెప్పులు ఉన్నట్లు తెలుస్తుంది. వరుడు కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా పోలీసుల సాయంతో బుధవారం గాలింపు చర్యలు చేపట్టారు. శివరామకృష్ణ తణుకులోని ప్రైవేటు ఆసుపత్రి నుంచి తీసుకురాగా ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తుంది. శివరామకృష్ణ ఏదో చేసి నాటకం ఆడుతున్నాడని బంధువులు బంధువులు ఆరోపిస్తున్నారు. దీనిపై అదృశ్యం కేసు నమోదు చేసినట్లు పెనుగొండ ఎస్ఐ అయితే రమేష్ తెలిపారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.